హాయ్ అందరికీ. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిలవ పచ్చడి పెట్టుకుందామండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ముందు ప్రాసెస్ అయితే చూసేయండి. ఒక వంద గ్రాముల చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి. తర్వాత మూడు కట్టలు కొత్తిమీర తీసుకొని ఆకు కోసి శుభ్రంగా కడిగి ఒక క్లాత్ వేసి బాగా ఆరబెట్టుకోండి. తర్వాత ఇలా ఆరిన తర్వాత పక్కన పెట్టుకొని మూకుడు పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇది క్వాంటిటీ ఎక్కువ ఉందని గ్రైండర్లో వేసానండి. ఎండుమిర్చి వేసి తర్వాత వేయించిన కొత్తిమీర వేసి తర్వాత చింతపండు గుజ్జు వేసి కొద్దిగా బెల్లం వేసి తగినంత ఉప్పు వేసి చిటికెడు పసుపు వేసి మనం మెంతులు ఆవాలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాయి అది పొడి వేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు, పచ్చి వెల్లుల్లిపాయలు వేసి బాగా నలిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత తాలింపు కోసం ఒక వంద గ్రాములు ఆయిలు, కొంచెం ఆవాలు, రెండు స్పూన్లు పచ్చెనపప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా దోరగా వేగిన తర్వాత మనం గ్రైండర్ చేసుకున్న పచ్చడి అందులో వేసి చల్లారిన తర్వాత పచ్చడి అందులో వేసి ఏదైనా ఒక సీసాలో పెట్టుకున్నారంటే నిల్వ ఉంటుందండి.